శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 62వ సంచిక august 1952లోని 1వ కథ sneha dharmam. అనగనగా మరి ఒక ఊళ్ళో ఉన్నారిద్దరు కుర్రాళ్ళు. దిక్కులేని వారిద్దరును ముక్కుపచ్చలారని వాళ్ళు. కొంపాగోడు లేదేమీ, పూట కూటికే గతి లేదు. చిరిగిన మరకల ఉడుపులకు మసిగుడ్డైనా సరిరాదు. ఏది దొరికితే అది తింటూ ఆకలి తీర్చుకునేవాళ్ళు. రోడ్డు ప్రక్కనే పైపుంటే దప్పిక ఆర్చుకునేవాళ్ళు. వాన విసురుగా ముసురొస్తే ఏ పంచో వెదికేవాళ్ళు. వేసవికాలపు రాత్రుళ్ళు ఆరు బయట గడిపేవాళ్ళు. వారిని చూసిన వారంతా అన్నదమ్ములనుకున్నారు. కానీ వాస్తవంగా వారు చుట్టాలెట్లాగూ కారు. చుట్టరికంగా దారిద్ర్యం వారిని దగ్గర చేసింది. స్నేహం ఉచ్చులుగా పన్ని కాళ్లకు బంధాలేసింది. చలికాలం ఒక రోజుదయం వారాకలిగా లేచారు. ఎక్కడ ఏమి దొరుకుతుందా అని చుట్టూ కలయ చూశారు. రోడ్డు వెంబడే పోతుంటే నారింజొక్కటి దొరికింది. పెద్దవాడు పరిగెత్తాడు. కాయకేసి చెయ్యి ఉరికింది. దానిని తీసుక ఆత్రంగా తోలు ఒలిచి తినబోయాడు. కానీ అంతలో ఇంకొకడు ఉన్నాడని గుర్తించాడు. చిన్నవాడని దయతలచి కాయ అతనికే ఇచ్చాడు. అయ్యో తొందరపడ్డానే అని మనసున కడు నొచ్చాడు. చిన్నవాడు సగ పాలుగొని సగమాతనికే ఇచ్చాడు. ఇద్దరి ఆకలి తీరేట్టు న్యాయంగా సరిపుచ్చాడు. ఇతరులు నీ ఎడ ఏ విధిగా వర్తించాలనుకుంటావో నీవు వారి ఎడ అట్లాగే వర్తించాలని అనుకోవోయ్. రచన బైరాగి.